Hello guys, welcome to Om Thoughts YouTube channel. ఈ వీడియోలో మనం ఈరోజు కొన్ని Spoken English వర్డ్స్ ఇంగ్లీష్లో ఏ విధంగా పలుకుతారో నేర్చుకుందాం. Don't blink your eyes. కళ్ళు మిటకరించకు. Don't spit here. ఇక్కడ ఉమ్మవద్దు. Sip tea, lick ice cream. Tea త్రాగండి, ఐస్ క్రీమ్ నాకండి. Bite mango. మామిడి పండు కొరకండి. Sprinkle water. నీరు చిలకరించండి. Dip in water. నీటిలో ముంచండి. Soak in water for some time. కాసేపు నీటిలో నానబెట్టండి. లైఫ్ థ్రెట్. ప్రాణహాని. Run for life. ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని పారిపోవడం. డిఫర్ విత్ వన్. ఒకరితో విభేదించుట. So thank you so much.